Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. PROs లంగా కథలు థర్డ్ పార్ట్. మీరు ఎప్పుడైనా కూడా ఒక సినిమా ప్రాజెక్ట్ అనుకున్నప్పుడు అది చిన్నదో పెద్దదో ఏదో ఒకటి చాలా కష్టం మీద ఒక ప్రొడ్యూసర్ని పట్టుకో ఉంటారు. ప్యాషన్తో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలని సినిమా ఇండస్ట్రీకి ఆ ప్రొడ్యూసర్తో పాటు మీరు వస్తారు, ఒక ఆఫీస్ తీసుకుంటారు. మీకు చాలా ఓపెన్గా మరీ పచ్చిగా చెప్పేది ఏంటంటే, మీ పిఆర్ఓలు మేనేజర్లు ఎంటర్ అయినప్పుడు మీ ప్రొడ్యూసర్ని ఇలా పరిచయం చేయొద్దండి. డేంజరస్ మనుషులు ఉంటారు, అందరూ ఉంటారు అనుకోవద్దు, చాలా వరకు డేంజరస్ మనుషులు ఉంటారు. మొత్తం మీ తలరాత తలకిందులు అయ్యే సిచ్యువేషన్స్ వీళ్ళ దగ్గరే జరుగుతాయి. మేనేజర్లకు కానీ, క్రిస్టల్ క్లియర్గా చెప్తున్నాను, మేనేజర్లకు కానీ ఇలాంటి పిఆర్ఓలకు కానీ పొరపాటున కూడా మీ ప్రొడ్యూసర్ని పరిచయం చేయొద్దు. అలా పరిచయం చేసి జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకున్న, నాశనం చేసుకున్న ఒక డైరెక్టర్ కథ ఇది. ఆఫీస్ తీశారు ఎందుకంటే ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఒక జాడ్యం అంటే ఇలా అప్గ్రేడ్ అవుతారా లేదా ఏంటి తెలియదు, మరి అప్డేట్ అవుతారా లేదా అనేది. చిన్న సినిమాలకి అంటే పెద్ద సినిమాలకి ఖచ్చితంగా కావాలి, ఆఫీస్ కావాలి. ఎందుకంటే కాస్టింగ్ పెద్దది, పెద్ద హీరో వస్తారు, హీరోయిన్లు వస్తారు, సో నోటెడ్ ఆర్టిస్టులు వస్తారు. వాళ్ళకి ఖచ్చితంగా ఆఫీస్ ఉండాలి, వాళ్ళకి మినిమం ఇచ్చే రెస్పెక్ట్ మనం ఖచ్చితంగా ఇవ్వాలి. కానీ చిన్న సినిమాలు చేసే వాళ్ళకి ఆఫీస్ అవసరం లేదు అంటాను నేను. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆఫీస్ అవసరమే లేదు. ఆన్లైన్లో ఇంత పెద్ద సోషల్ మీడియాలో వాట్సాప్లు ఉన్నాయి, టెలిగ్రామ్లు ఉన్నాయి, ఇన్ని చూసుకుంటూ డైరెక్టర్ అవసరం అయితే కలవడం కానీ ఏవైనా చేసుకుంటూ చిన్న సినిమాకు బడ్జెట్లు తగ్గించుకుంటూ సినిమా చేయొచ్చు. ఆఫీస్ అవసరం లేదు. ఆఫీస్ ఎంత పెద్ద బడ్డని తెలుసా మీకు అర్థం కాదు. అక్కడ డబ్బులు పెట్టే ప్రొడ్యూసర్ వస్తుంది, గుడ్డు పెట్టే కోడికి తెలుస్తుంది ఏ నొప్పి అనేది మీకు తెలుసు. అందువల్ల చెప్తున్నాను, ప్రొడ్యూసర్లను కాపాడుకోండి, డబ్బులు పెట్టి ప్రొడ్యూసర్లను కాపాడుకోండి. చిన్న సినిమాకు ప్రొడ్యూసర్ దొరకడమే కష్టం, అలాంటిది దొరికిన ప్రొడ్యూసర్ని కాపాడుకుని నాలుగు సినిమాలు మంచిగా చేయండి, మంచి కంటెంట్ ఉన్న సినిమాలు చేయండి. పైగా మీరు ఒక ప్రొడ్యూసర్ని పట్టుకున్నారు అంటే మీరెంత కష్టపడి ఉంటారు, అవునా? ఆ ప్రొడ్యూసర్ని తీసుకొచ్చి నేరుగా అంటే అమాయకంగా బ్లైండ్గా మేనేజర్లకు కానీ పిఆర్ఓలకు కానీ పొరపాటును కూడా పరిచయం చేయొద్దు. అలా పరిచయం చేసిన ఒక అభాగ్యుడి కథ ఇది. ఆఫీస్ తీశారు. ఆఫీస్ తీసిన తర్వాత ఇంకా తనకి పెద్ద సర్కిల్ లేదు, ఫిల్మ్ ఇండస్ట్రీలో పెద్ద సర్కిల్ లేదు. దానికి ఏం చేయాలి, ఒక మేనేజర్ని పట్టుకున్నారు. మేనేజర్ని పట్టుకొని, ఇదిగో మా ప్రొడ్యూసర్ అయినా మరీ ఓపెన్గా మేము సినిమా చేయాలనుకుంటున్నాం, సినిమా చేసి హిట్ కొట్టాలనుకుంటున్నాం అని చెప్పేసి పరిచయం చేస్తే, ఆ మేనేజర్ ఏం చేశాడు, ఒక పిఆర్ఓకి పరిచయం చేశాడు. పిఆర్ఓల గురించి నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను. వాళ్ళు నాకడానికి దొరికాడు అంటే మొత్తం ఆశాంతం నాకేయడానికి రెడీగా ఉంటారు. వాళ్ళు చేసిన పని ఏంటి, ఆ పర్టికులర్ పిఆర్ఓకి డైరెక్షన్ చేయాలనే దూల ఉందన్నమాట ఎప్పటి నుంచో. మేబీ తను డైరెక్టర్ కావాలని చెప్పి పిఆర్ఓ అయిపోయాడు అని తెలియదు మరి. సో ఆ దూలతో సినిమా ఇండస్ట్రీలో ట్రావెల్ అవుతున్నాడు. పిఆర్ఓల రూపంలో ఎవరు దొరికినా కూడా వాళ్ళ మీద పడి ఇష్టం వచ్చినట్టు కొరుకు తింటూ తను కూడబలుక్కొని బొజ్జ చేసుకునేసి తిరుగుతూ ఉంటాడు. సో అలాంటి పిఆర్ఓకి ఈ డైరెక్టర్ మేనేజర్ ద్వారా ప్రొడ్యూసర్ను పరిచయం చేశాడు. పరిచయం చేసిన తర్వాత అతి కొద్ది రోజులకే, చాలా కొద్ది రోజులకే డైరెక్టర్ ప్లేస్లో లేడు. తెలుసా మీకు? డైరెక్టర్ రోడ్డు మీద ఉన్నాడు, డైరెక్టర్ ప్లేస్లో పిఆర్ఓ ఉన్నాడు. ఆ సినిమా వీళ్ళు చేయాలని చూశారు. కానీ ఆ పిఆర్ఓలకు ఒక లక్షణం ఉంటుంది, ఎవరు దొరికినా కూడా ముందు తినేద్దాం, ఫస్ట్ నమిలేద్దాం, ఇష్టం వచ్చిన నమిలేసి పక్కకు పడేసి తర్వాత సినిమా అయితే చూద్దాం లేకపోతే లేదు అనే మెంటాలిటీ ఉంటుంది చూడు. ఆ మెంటాలిటీ వల్ల మంచి ప్రొడ్యూసరు, మన బంగారం లాంటి మంచి ప్రొడ్యూసర్ దొరికినా కూడా తనని యూటిలైజ్ చేసుకోలేదు. ఇష్టం వచ్చినట్టు తినేసి సినిమా కాకుండా మధ్యలో ఆగిపోయారు. అలాంటి బేవకూఫ్ నా కొడుకులు సినిమా ఇండస్ట్రీలో ఉంటారు. కొత్తగా వచ్చే డైరెక్టర్లు ఎస్పెషల్లీ గుర్తుపెట్టుకోండి, మీ ప్రొడ్యూసర్ని పొరపాటున కూడా ఈ లంబడి కొడుకులు పరిచయం చేయొద్దండి. ఏం మాయ మాటలు చెప్పాడు తెలుసా ఆ ప్రొడ్యూసర్కి? నాకు చిరంజీవి తెలుసు, పవన్ కళ్యాణ్ తెలుసు, అల్లు అర్జున్ తెలుసు, ప్రభాస్ తెలుసు, డైరెక్ట్ కాంటాక్ట్స్, ఇదిగో కాంటాక్ట్స్ చూసుకో, ఫోన్ నెంబర్లు. నేను డైరెక్షన్ చేస్తే నా సినిమాకి వీళ్ళు ఓపెనింగ్కి వీళ్ళు వస్తారు, నా సినిమాకి ఇంత బిజినెస్ జరుగుతుంది, నా సినిమాకు బాంబే నుంచి ఈ హీరోయిన్ వస్తుంది, బాలీవుడ్ నుంచి పరిగెత్తుకుంటూ వస్తుంది. మనం పెద్దగా ఇన్వెస్ట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అంటే మనం పెద్దగా బడ్జెట్ పెట్టాల్సిన అవసరం లేదు, మనకున్న బడ్జెట్లోనే ఇవన్నీ చేయొచ్చు. నేను డైరెక్ట్ చేస్తే సినిమాకి ఇమ్మీడియట్ జీ తెలుగు వాళ్ళు వచ్చి ఇంత ఇస్తారు, లేదంటే అమెజాన్ వాళ్ళు వచ్చేసి ఇంత ఓటీటీ రైట్స్ తీసుకుంటారు. ఇలా చెప్తే ఏ ప్రొడ్యూసర్ వినడు చెప్పండి? అది పైగా కొత్త ప్రొడ్యూసర్.
కొత్త డైరెక్టర్కి ప్లేస్మెంట్ ఉంటుందా? పీకి పడేసి ఈ మనిషిని పెట్టుకున్నారు బ్లైండ్గా. పెట్టుకున్న తర్వాత ఏంటి, తన రెగ్యులర్ వ్యవహారం ఏది పోదు కదా, కుక్కతోక వంకర అంటారు చూడు, PRO బుద్ధి పోదు కదా. Start publicity, start first publicity ఇద్దాం, పోస్టర్లు ఒక రేంజ్లో చేద్దాం, ఇవి చేద్దాం అవి చేద్దాం, ఖర్చులు స్టార్ట్. కానీ అలా తగలడి ఉండి మంచి సినిమా చేస్తున్నా కూడా ఏదో మంచి సినిమా చేశారేమో అనుకుందాం. ఒకరిని ఒక డైరెక్టరు పొట్టగొట్టి సినిమా చేశారు రైట్ అనుకోవచ్చు, అలా కూడా జరగలేదు కదా. డైరెక్టర్ పొట్టగొట్టావు, ఎన్నో కష్టాలు పడి ఆ ప్రొడ్యూసర్ని తెచ్చుకుంటే ఆయన రోడ్డు మీద పెట్టావు, నువ్వేమైనా బాగుపడావా? తినేసావు అంతే, నమ్ములకు తినేసి ఆ ప్రొడ్యూసర్ని కూడా రోడ్డు మీద పడేసావు. ఇష్టం వచ్చిన ఖర్చులు పెట్టేసి సినిమా ఓపెనింగ్లు చేసి బీభత్సం చేసి ఏం చేసావు? నీకు అసలు డైరెక్షనే రాదు, ఓన్లీ ప్రొడ్యూసర్ని చంపావు అంతే. ఇలాంటి వెధవలు సినిమా ఇండస్ట్రీలో కుప్పలు కుప్పలు ఉన్నారు, ఒకరు కాదు ఇద్దరు కాదు కుప్పలు ఉన్నారు దూలగాళ్ళు. అంటే వీళ్ళ ప్రొఫెషన్ పక్కకు పెట్టేసి ఇంకో ప్రొఫెషన్లో కూడా దూకుతూ ఉంటారు. ఎంతోమంది టెక్నీషియన్ల కడుపు కొడుతున్నారు ఎదవలు. అందువల్లే చెప్తున్నాను, కొత్త డైరెక్టర్లందరికీ చెప్తున్నాను, పిఆర్ఓలను నమ్మొద్దు, మేనేజర్లను అసలే నమ్మొద్దు. వాళ్ళలో మంచి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ పేమెంట్ వాళ్ళు తీసుకునేసి నీతిగా చేసే మేనేజర్లను చూశాను, పిఆర్ఓలను చూశాను. ఇలాంటి లంగాగాలను అడుగడుగునా చూస్తున్నాను. అది మ్యాటర్. మేజర్ ప్రాబ్లం వచ్చేది అక్కడే. అడుగడుగునా ఈ లంగా ఎదవలే ఉన్నారు. వీళ్ళ బారిన పడకుండా వాడు కరెక్టా కాదని చూసుకొని చాలా జాగ్రత్తగా అడుగులు వేయండి చిన్న సినిమా చేసే ఫ్యామిలీ మెంబర్స్. ఎందుకంటే మనం వచ్చింది ఇక్కడ ప్యాషన్తో సినిమా ఇండస్ట్రీలో ఒక డైరెక్టర్ కావాలనో ఒక ఆర్టిస్ట్ కావాలనో వస్తాం, డబ్బుల కోసం రాము. ఏ ఆర్టిస్ట్ అయినా ఏ టెక్నీషియన్ అయినా డబ్బుల కోసం చేయరు పనులు, ప్రాణం పెట్టి చేస్తాం మనం ఏదో డెవలప్ అవుదాం అని చెప్పేసి. అలా డెవలప్ అయ్యే ప్రాసెస్లో ఆఫీస్ పెట్టుకొని వచ్చి ఒక సినిమా డైరెక్షన్ చేయాలనే ఆలోచనతో వస్తే ఇలాంటి ఎదవలు గద్దలు తనుకుపోయినట్టు ప్రొడ్యూసర్ తనుకొని పోతే ఏంటి మన పరిస్థితి? చిన్న సినిమా విషయంలో అడుగడుగునా జరుగుతున్న ఈ లోపల ఉన్న వ్యవహారాలు ఎవ్వడికి తెలియదు, ఎవరు చెప్పడు కూడా, మాట్లాడరు కూడా. ఎంతవరకు దిల్ రాజు, మైత్రి మూవీస్ ఇవే జరుగుతుంటాయి తప్ప లోపల జరిగే వ్యవహారాలు ఎవరికి తెలుసు? వాళ్ళ పరిధికి కూడా రావు ఈ వ్యవహారాలు. సినిమా ఇండస్ట్రీలో చాలా కామన్గా జరుగుతుంటాయి ఇవి. ఇందిరానగర్ కృష్ణ అడుగడుగునా ఉంటాయి ఆఫీసులు, అడుగడుగున సందు సందుకు ఆఫీస్ ఉంటుంది.
ఎవరో ఒక ప్రొడ్యూసర్ని తీసుకురావడం, కూర్చోబెట్టడం, ఈ పిఆర్ఓలు వీళ్ళు కలవడం, మేనేజర్లు కలవడం, తినేయడం. వారం 10 రోజులు సినిమా ఆఫీస్ ఎత్తేస్తారు. సినిమా చేసేది ఏమి ఉండదు. కుప్పలు కుప్పలు ఉంటాయి ఆఫీసులు. అందులో వందల ఆఫీసులలో సినిమాలు అయ్యేదెన్ని, బయటకు వచ్చేదెన్ని, షూటింగ్ కంప్లీట్ చేసేదన్ని, పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేసేదన్ని. ప్రతి చిన్న సినిమా వెనకల ఇలాంటి ఎదవలు చాలామంది ఉన్నారు. సినిమాలు కాకుండా చేసే ఎదవలు తినేస్తుంటారు. చిన్న సినిమాలు చాలా వరకు ఆగిపోవడానికి ఇలాంటి ఎదవలే కారణం. కేర్ తీసుకోండి. మీ చిన్న సినిమాని, మీరు చేయబోతున్న చిన్న సినిమాని ఇలాంటి ఎదవల బారిన పడకుండా కాపాడుకోండి. నా పేరు Varanasi Surya. I'm from easy cinema. ఈ సినిమా వాట్సాప్ నంబర్ 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో ఇమ్మీడియట్ నా కమ్యూనికేషన్ వచ్చండి. మీకు యూట్యూబ్ ఛానల్ ఉన్నా, మీరు ఏదైనా చిన్న సినిమాకు సపోర్ట్ చేయాలనుకున్నా కూడా నాకు కమ్యూనికేషన్లోకి రండి. ఇమ్మీడియట్ మన మీడియాలోకి తీసుకుంటాను నేను. ఇక నుంచి ప్రతి చిన్న సినిమాకు పబ్లిసిటీ, ఫ్రీ పబ్లిసిటీ అవ్వాలి. అందుకోసం నేను అడుగు ముందుకేస్తున్నాను. ఈసీ మీడియాని క్రియేట్ చేయడం జరిగింది. మీ చిన్న సినిమాకు ఏ పబ్లిసిటీ కావాలన్నా, ఏం కావాలన్నా సరే నాకు వెంటనే కమ్యూనికేషన్లోకి వచ్చేయచ్చు. ఖచ్చితంగా ప్రతి యూట్యూబ్ ఛానల్, సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి టెక్నీషియన్కి, ప్రతి ఆర్టిస్ట్కి ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. చేయి చేయి కలిస్తేనే చిన్న సినిమాను మనం కాపాడుకోవచ్చు. కాపాడుకుందాం. మీ సపోర్ట్ నాకు కావాలి. సో ఇమ్మీడియట్ ఈ cinema WhatsApp number 7981599433. ఈ నెంబర్ నా కమ్యూనికేషన్లోకి వచ్చేసి మీ సపోర్ట్ అందిస్తారని కోరుకుంటున్నాను. మీ ఫైనాన్షియల్ సపోర్ట్ నాకు ఏది వద్దు, మోరల్ సపోర్ట్ ఇవ్వండి. మిగతా కథ అంతా నేను చూస్తాను. Thank you and love you all. Me Varanasi Surya. Thank you.